Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో టేస్టీ టేస్టీ అయిన chicken curry అండి. సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపిస్తున్నాను. చికెన్ కర్రీస్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అందులో ఒక వెరైటీ ఇది. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్ పెట్టుకొని మసాలా దినుసులు అయితే వేయించుకుందాము. చికెన్ కర్రీలోకి ధనియాలు అయితే వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు అయితే వేస్తున్నాను అనమాట. వీటిని మంచిగా సిమ్లో దూరగా వేయించుకుందాము. తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నానండి. దీన్ని కూడా లైట్గా వేయించుకుందాము. తర్వాత 4-5 ఇలాచీ అనమాట, లవంగాలు అయితే వేసాను, సారీ యాలకులు అయితే వేసాను. ఒక స్టార్ ఫ్లవరు, చెక్క, జావిత్రి అంటాం కదండి అది, కొంచెం అంటే కొంచెం రాతి పువ్వు కూడా యాడ్ చేశాను ఇందులోకి. మీకు ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది, చూపిస్తాను. లవంగాలు ఒక 3-4 మిరియాలు కూడా యాడ్ చేసుకొని వీటిని దూరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు చిన్న బాండిల్ పెట్టేసుకొని ఈ బాండిల్లో చికెన్ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేనైతే పల్లీల నూనె వేస్తున్నాను అనమాట. ఈ చికెన్ కర్రీకి పల్లీ నూనె వేస్తే ఏంటంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. దీనికైతే మినిమం ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి మనకి. వీటిని కొంచెం లైట్గా గోల్డెన్ పింక్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. చూడండి, గోల్డెన్ పింక్ వచ్చాయి. ఇప్పుడు అందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా సూపర్గా ఉంటుంది. చపాతీ, రైస్, పుల్కాస్ దేంట్లోకైనా, బగారా రైస్ దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుందన్నమాట ఇది. ఇది కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనం chicken అయితే యాడ్ చేసుకుందాము. నేను ఒక హాఫ్ కిలో chicken అయితే తీసుకున్నానండి. దీన్ని మొత్తం కలిపేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్తో ముక్క ఉడికిందనుకో మంచి టేస్ట్గా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది బాగా కుక్ అవ్వాలండి. చికెన్లోంచి మనకి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అంతవరకు మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి chicken అనేది. ఆ వాటర్తో chicken కుక్ అయిందనుకోండి మంచిగా సాఫ్ట్గా ఉంటుంది మనకి చికెను. ఇది మూత పెట్టేసి ఒక 2 to 3 minutes సిమ్లో అయితే ఉడకనిచ్చేద్దాము. చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయి, ఇనికిపోతూ ఉన్నాయి కూడా. ఒకసారి తిప్పేసుకుందాము.
ఈ వాటర్ అన్నీ ఇనికిపోతే మంచి ముక్క సాఫ్ట్గా ఉంటుంది మనకి, రబ్బరీ రబ్బరీగా లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు, కారం కూడా మీ స్పైసీని బట్టి కారం కూడా యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ ఈజీ అండి. ఎవరైనా బ్యాచిలర్స్ కాదు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ chickencurry అనేది, యమీ యమీ chickencurry అనేది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి 2 to 3 minutes దీన్ని కూడా సిమ్ములో బాగా ఉడకనిచ్చేద్దాము. టమోటా యాడ్ చేస్తున్నాను. టమోటా అనేది ట్యాంగీనెస్ కోసం అండి, బాగుంటుంది. ఒకటే ఒకటి, మరి ఎక్కువ వేసేసుకోకండి, ట్యాంగీనెస్ కోసం just. Simple and easy chicken curry అనమాట. చికెన్తో చాలా వెరైటీస్ ఉన్నాయండి, అందులో ఒక రకం అనమాట ఇది కూడా. దీన్ని మూత పెట్టేసి బాగా కుక్ చేసుకుందాము. చూడండి, మీకు కొంచెం గ్రేవీ కావాలంటే ఈ పొజిషన్లో కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకోండి, వేడి నీళ్ళు అయితే వేసుకోండి, చల్లనీళ్ళు కాదు. ఒకవేళ మీరు చల్లనీళ్ళు వేసుకున్నారంటే కూర అంతా చప్పబడిపోతుంది, కాబట్టి కొంచెం వేడి నీళ్ళు వేసేసి ఉడికిచ్చేసుకోండి. నేను కొంచెం వేడి నీళ్ళు వేసేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట, ఎక్కువ కాదు, ఒక చిన్న టీ గ్లాస్ అయితే వేసాను అనమాట కొంచెం గ్రేవీ కోసము. ఒకసారి తిప్పుకొని దీన్ని కూడా 2 to 3 minutes సిమ్ములో అయితే బాగా ఉడికిచ్చేసుకుందాము. ఫైనల్గా మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పొడి అయితే గ్రైండ్ చేసేసుకుందాము. కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి. ఈ టైంలోనే పచ్చిమిర్చి కరివేపాకు వేసామంటే ఒక మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు పచ్చిమిర్చి ఈ టైంలో వేస్తే. ఒకసారి తిప్పేసుకుందాము. చూసారా ఎంత రెడ్డిష్గా కలరిష్గా ఉందో, చూస్తుంటేనే ఎప్పుడే టెంప్టింగ్గా ఉంది, తినేసేయాలి తినేసేయాలని. ఇప్పుడు నేను చేసిన మసాలా పొడి గిన్నెలోకి కానీ యాడ్ చేసామంటే దీని టేస్ట్ రెట్టింపు అవుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను గరం మసాలాలు ఏం వేయనండి, జస్ట్ ఆ పొడి ఒక్కటే వేస్తానన్నమాట. సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఆ పొడిని, చాలా బాగుంటుంది చికెన్ కర్రీలోకి అయితే. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతూ ఉంది మనకి సైడ్కి. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి అయితే పక్కన పెట్టుకుందాము. పుదీనా అయితే వేస్తున్నాను అనమాట. మీకు పుదీనా ఉంటే వేసుకోవచ్చు, అయితే ఆప్షనల్ అనమాట, పూర్తిగా ఆప్షనల్ పుదీనా అనేది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదనమాట. ఒకసారి వేసేసుకొని తిప్పేసుకుందాము.
చూడండి, చిక్కటి గ్రేవీతోటి యమీ యమీగా టెంప్ట్గా ఉందన్నమాట chickencurry అయితే. ఇది వేడి వేడి రైస్లోకి నిమ్మకాయ ఆనియన్ పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇదండి, ఇందాక నేను గ్రైండ్ చేశాను కదా పొడి, ఫస్ట్లో వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసి అదైతే పొడి కట్టేసి మొత్తం అయితే వేసేస్తున్నానండి. ఇంకా దీంట్లోకి ఎలాంటి గరం మసాలాలు కానీ చికెన్ మసాలా పొడి కానీ ఏమి వేయను. ఓన్లీ జస్ట్ నేను చేసిన ఇంగ్రీడియంట్ పొడితోటే ఈ chickencurry అయితే చేశాను అనమాట. సూపర్గా కుదిరింది. ఒకసారి తిప్పేసి చూసారు, ఇందాక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాము, అవి కూడా వినికిపోయాయి మనకి. గ్రేవీ అనేది గుత్తగా తయారైందనమాట. చూసారా ఎంత మంచిగా సాఫ్ట్గా కుక్ అయింది. మసాలా అంతా ముక్కకి మంచిగా కోట్ అయిందనమాట. జ్యూసీ జ్యూసీగా తయారైంది chicken అయితే. చూసారు కదా మీరే. ఇప్పుడు దీన్ని ఒక 2 to 3 minutes అలాగే వదిలేద్దాము, బాగా కుక్ అవుతుంది తిందైతే. ఫైనల్గా కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకుందాము. పుదీనా అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదనమాట. వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్ కర్రీలోకైతే. ఇంతేనండి, యమీ యమీ chickencurry నా స్టైల్లో తయారు చేశాను అనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయన్నమాట మీకైతే. దీన్ని అయితే వేడి వేడి రైస్లోకి కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, అసలు యమీ యమీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మన వీడియోస్ని చాలామందికి రికమెండ్ చేసేసేయండి. నా కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా కొట్టేసేయండి అబ్బా. చూసారా వింగ్స్ చూడండి, జ్యూసీ జ్యూసీగా తయారైపోయాయి కదా. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.